మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Telugu Desam party అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇబ్బంది పడ్డ జబ్బు వల్ల ఇబ్బంది పడిన ప్రతి రోగికి ఆర్థిక సాయం అందించేయడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చిన దాని వలన పేదవారందరూ కూడా వారి యొక్క ఆర్థిక స్థితిగతుల్లో ఇబ్బంది కారణంగా వాళ్ళు ఏదో కొంత ఆస్తులు అమ్ముకొని కానీ కొంత అప్పులు చేసుకొని కానీ వారికి వచ్చిన జబ్బులను నివారణ చేసుకునే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారు. అటువంటి వారిని ఆదుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇది ఈ సీఎం ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తూ వచ్చినారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని పెద్దగా పట్టించుకోలే. ఎక్కడో నామినల్గా అప్పుడొకటి అప్పుడొకటి ఇస్తా వచ్చినారే తప్పక ఈ ఆర్థిక సహాయాన్ని కంటిన్యూగా అందరికి ఇస్తామని ఆ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలే. పట్టించుకోని కారణంగా చాలామంది పేదలందరూ ఇబ్బంది పడినారు. పేదవారందరికీ కూడా ఆర్థిక సహాయం అందని కారణంగా రకరకాల ఇబ్బందులతో గురై కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి మరి మళ్ళీ ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క జబ్బు పడ్డవాడిని కూడా అంతా ఆదుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ సీఎం ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తూ రావడం జరిగింది. ఇప్పుడు గత అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికే చాలామంది ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఒకేసారి ఎనభై రెండు లక్షల నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు నూట ఏడు చెక్కులు ఈరోజు ఇస్తాను. దాదాపు ఒక్కొక్కరికి వారి యొక్క హాస్పిటల్లో ఖర్చు పెట్టుకునే బిల్లుల ఆధారంగా ఈ రిలీఫ్ వేయడం జరుగుతూ ఉంది. ఈ కాక ఇంకా రెండు మూడు తొందరపడి మా డ్రైవరు ఇంకా కొంతమంది తీసుకున్నారంటే దాదాపు కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈ జబ్బు పడ్డ రోగులకందరికీ, పేదవారికి అందరికీ అందించడం జరుగుతుంది. ఈరోజు ఇంత భారీ మొత్తంలో దాదాపు కోటి రూపాయల డబ్బును గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరందరూ ఆర్థికంగా బలోపేతం కావాలని, వారికి ఉండబడిన జబ్బులన్నీ జబ్బులన్నీ నయం చేసుకొని అందరూ బలోపేతం కావాల రాష్ట్రం అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మేము ఆన్లైన్లో పంపించినాం. ఆన్లైన్లో పంపించే మనకు ఆన్లైన్లోనే వచ్చింది, కానీ అప్లికేషన్లు మళ్ళీ అన్ని ఎన్నికి తీసుకొని వచ్చి ఇచ్చేదానికోసం దాదాపు ఒక నెలకు పైన టైం పట్టింది. ఇవే కాకుండా ఇంకా ఒక వంద వంద చిల్లర ఇంకా సీఎం రిలీఫ్ శాంక్షన్ కోసం ఉన్నాయి. కాబట్టి రేపు నెల ఆఖరుకు లోపల దాదాపు ఇది వచ్చేది రెండు కోట్ల రూపాయలు పేదవారికి, ఇబ్బంది పడ్డ జబ్బు పడ్డ వారి అందరికీ ఆర్థిక సహాయాన్ని అందించిన దానికి అందించడం జరుగుతుంది. వీరందరి సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవారిని అందరినీ ఎప్పుడు ఎవరు ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆర్థిక సహాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండమ్మా, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ఆయనకందరూ మీరు అందరూ ఓట్లేసి గెలిపించిన దానివల్లనే మీకు ఆర్థిక సహాయం వస్తుంది. కాబట్టి ఆర్థిక సహాయాన్ని ఇంకా కొనసాగిస్తాం. రాష్ట్రంలో అన్నిటికంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి అప్లికేషన్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను నిరంతరం అందుబాటులో ఉంటా, ఎవరు వచ్చి అడిగినా కూడా వాళ్ళ అప్లికేషన్ పంపిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికే దాదాపు రెండున్నర కోట్లు మొదలు మొదలుపెట్టినట్టు నుంచి మూడు నాలుగు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. నేను పది పదహైదు చెక్కులు అయితే ప్రెస్లో పిలిచకుండానే మామూలుగా ఇస్తాను. నేను ఈరోజు దండిగా ఉన్నాయనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ ప్రెస్ పిలిచి చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ పిలిచి మీ అందరి సమక్షంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాల గత ప్రభుత్వంలో గతంలో ఉండబడిన మన మాజీ MLA గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈ ఆర్థిక ఇబ్బందుల్లో జబ్బు పడ్డ వారికి ఇచ్చే చెక్కులను కూడా తినేసినాడని ఒక ఎంక్వైరీ జరిగింది ఆయన మీద. నూట ముప్పై ఏడు చెక్కులు మిస్అప్రోప్రియేట్ చేసినాడని వాళ్ళ పిఏ ఆయన కలిసి చేసినాడని ఆయన పిఏను కూడా తొలగించడం జరిగింది. ఎక్కడైనా ఒక్క చెక్కు మా పరిధిలో పొరపాటు జరిగేదానికి వీలు లేకుండా ప్రతి ఒక్కటి నా నేనే దరఖాస్తును తీసుకొని దరఖాస్తును అప్లోడ్ చేయిస్తాను. అవి వెరిఫై చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా పొరపాటు జరిగేదానికి వీలు లేకుండా ఎవరైనా ఎక్కడైనా వాళ్ళకు కొంత పొరపాటు జరిగితే వెంటనే నాకు తెలియజేస్తే అటువంటి ఎక్కడ జరగకుండా చూస్తాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.